అపోస్తలుల కార్యములు పదహారవ అధ్యాయము పౌలు దెర్బేకును దుస్తురకును వచ్చెను అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు అతని తండ్రి గ్రీసు దేశస్థుడు అతడు లుస్తురలోను ఈ కొనియలోనూ ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు అతడు తనతో కూడా బయలుదేరి రావాలనని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులకందరికీ తెలియను గనుక వారిని బట్టి అతని తీసుకొని సున్నతి చేయించెను వారు ఆయా పట్టణముల ద్వారా వెళ్ళుచూ ఎరుషలేములోనున్న అపోస్తలు పెద్దలను నిర్ణయించిన విధులను గైకొనుటకు వాటిని వారికి అప్పగించిరి గనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను ఆసియాలో వాక్యము చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరచినందున వారు ఫృగియా గలతీయా ద్వారా ముసియా దగ్గరకు వచ్చి బితోనియాకు వెళ్ళుటకు ప్రయత్నము చేసిరి గాని యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనియలేదు అంతట వారు ముసియాను దాటిపోయి త్రోయకు వచ్చిరి అప్పుడు మాసిదోనియా దేశస్థుడొకడు నిలిచి నీవు మాసిదోనియాకు వచ్చి మాకు సహాయము చేయమని తనను వేడుకొనుచున్నట్టు రాత్రివేళ పౌలునకు దర్శనము కలిగెను అతనికి ఆ దర్శనము కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మను ఉన్నాడని మేము నిశ్చయించుకొని వెంటనే మాసిధోనియకు బయలుదేరుటకు యత్నము చేసి కాబట్టి మేము త్రోయను విడిచి ఓడ ఎక్కి తిన్నగా సముద్రాకేకును మరునాడు నెయ్యపొలికిని అక్కడ నుండి ఫిలిప్పకి వచ్చితిని మాసిదోనియా దేశములో ఆ ప్రాంతమునకు అది ముఖ్య పట్టణమును రోమియోల ప్రవాస స్థానమునై ఉన్నది మేము కొన్ని దినములు ఆ పట్టణములో ఉంటిమి విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాటలాడుచుంటిమి అప్పుడు లూదియను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు ప్రభువు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటల మాటలయందు లక్ష్యముంచెను ఆమె ఆమె ఇంటివారును బాప్తిస్మము పొందినప్పుడు ఆమె నేను ప్రభువునందు విశ్వాసము గలదాననని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చియుండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను మేము ప్రార్థనా స్థలమునకు వెళ్ళుచుండగా పుతోను అను దయ్యము పట్టినదై సోద చెక్కుట చేత తన యజమానులకు బహులాభము సంపాదించుచున్న ఒక చిన్నది మాకు ఎదురుగా వచ్చెను ఆమె పౌలును మమ్మును వెంబడించి ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను ఆమె ఈలాగు అనేక దినములు చేయుచుండెను గనుక పౌలు వ్యాకుల పడి దాని వైపు తిరిగి నీవు ఈమెను వదిలిపోమ్మని ఏసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దయముతో చెప్పాను వెంటనే అది ఆమెను వదలిపోయెను ఆమె యజమానులు తమ లాభ సాధనము పోయెనని చూచి పౌలును శీలను పట్టుకొని గ్రామపు చావడిలోనికి అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయేరి అంతటా న్యాయాధిపతుల యొద్దకు వారిని తీసుకొని వచ్చి ఈ మనుష్యులు యూదుల యుండి రోమీలమైన మనము అంగీకరించుటకైనను చేయుటకైనను కూడని ఆచారములు ప్రచురించుచు మన పట్టణము గలిబిలి చేయుచున్నారని చెప్పిరి అప్పుడు జనసమూహము వారి మీదికి దొమ్మిగా వచ్చెను న్యాయాధిపతులను వారి వస్త్రములు లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలెనని ఆజ్ఞాపించిరి వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు వేసి బిగించెను అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచునుండిరి ఖైదీలు వినుచుండిరి అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను చెరసాల పునాదులు అదరెను వెంటనే తలుపులన్నీయూ తెరచుకొనెను అందరి బంధకములు ఊడెను అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీయూ తెరచి ఉండుట చూచి ఖైదీలు పారిపోయిరనుకొని కత్తిదూసి తన్ను తాను చంపుకొనబోయెను అప్పుడు పౌలు నీవు ఏ హానియో చేసుకొనవద్దు మేమందరము ఇక్కడనే ఉన్నామని బిగ్గరగా చెప్పెను అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణకుచు పౌలుకును సీలకును సాగిలపడి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలనెను అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము అప్పుడు నీవును నీ ఇంటివారును రక్షణ పొందుదురని చెప్పి అతనికిని అతని ఇంటనున్న వారికి దేవుని వాక్యము బోధించిరి రాత్రి ఆగడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములు కడిగను వెంటనే అతడును అతని ఇంటి వారందరును బాప్తిస్మము పొందిరి మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని అందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను ఉదయమైనప్పుడు న్యాయాధిపతులు ఆ మనుష్యులను విడుదల చేయుమని చెప్పుటకు బంటులను పంపిరి చెరసాల నాయకుడి మాటలు పౌలునకు తెలిపి మిమ్మను విడుదల చేయమని న్యాయాధిపతులు వర్తమానము పంపి ఉన్నారు గనుక మీరిప్పుడు బయలుదేరి సుఖముగా పొండని చెప్పెను అయితే పౌలు వారు న్యాయము విచారింపకయే రోమియలమైన మమ్మును బహిరంగముగా కొట్టించి చెరసాలలో వేయించి ఇప్పుడు మమ్మును రహస్యముగా వెళ్ళగొట్టుదురా మేము ఒప్పము వారే వచ్చి మమ్మును వెలుపలికి తీసుకొని పోవాలనని చెప్పను ఆ బంటులు ఈ మాటలు న్యాయాధిపతులకు తెలపగా వీరు రోమీయులని వారు విని భయపడి వచ్చి వారిని బతిమాలుకొని వెలుపలికి తీసుకొని పోయి పట్టణము విడిచి కొండని వారిని వేడుకొనిరి వారు చెరసాలలో నుండి వెలుపలికి వచ్చి లూదియా ఇంటికి వెళ్ళిరి అక్కడి సహోదరులను చూచి ఆదరించి బయలుదేరిపోయిరి